నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. సంక్షేమానికి పెద్దపీట వేసిన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రానికి భారీగా బడ్జెట్ కేటాయింపులు. అయోధ్య రామ మందిరానికి Guntur నుండి ప్రత్యేక రైలు, అతిథిగా హాజరై ప్రారంభించిన Purandeswari. My first vote to C B N పోస్టర్లు ఆవిష్కరణ కార్యక్రమం జయప్రదానికి పిలుపునిచ్చిన రావిపాటి సాయికృష్ణ. సీఎం జగన్ నేతృత్వంలో Ycp ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ని ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ లో సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించింది. బీసీ సంక్షేమానికి ఏకంగా డెబ్బై ఒక వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించి రికార్డు సృష్టించింది. ఇలా మొత్తంగా రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అంచనాలతో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ బడ్జెట్ ని ప్రవేశపెడుతూ ప్రసంగించారు.
గౌరవనీయ అధ్యక్ష, మీ అనుమతితో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఓటన్ అకౌంట్ బడ్జెట్ను ఈ గౌరవ సభ ముందు ప్రతిపాదిస్తున్నాను. గత ఐదేళ్లుగా మన రాష్ట్ర బడ్జెట్లను సమర్పించే అవకాశం నాకు దక్కిన అపూర్వ గౌరవంగా భావిస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అధ్యక్ష, అదేవిధంగా మీకు, ఈ హౌస్కు మరి ఈ ఐదు సంవత్సరాలు సహకరించిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, స్టాఫ్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు కేటాయింపుల అధ్యక్ష, ఖాతాలు ఇరవై రెండు ఇరవై మూడు, actuals of two thousand twenty two twenty three అధ్యక్ష. AndhraPradesh అకౌంటెంట్ జనరల్ ఖరారు చేసిన ఫైనాన్స్ ఖాతాలు రెవెన్యూ లోటు నలభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు కాగా మరియు ద్రవ్య లోటు యాభై రెండు వేల ఐదు వందల ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్లు కాగా ఇది ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి జిఎస్డిపిలో వరుసగా మూడు పాయింట్ మూడు మరియు మూడు పాయింట్ తొమ్మిది శాతం అయ్యాయి అధ్యక్ష. సవరించిన అంచనాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యక్ష, రివైజ్డ్ ఎస్టిమేట్స్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం కోసం రెవెన్యూ వ్యయం కోసం సవరించిన అంచనాలు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఏడు పాయింట్ ఏడు ఏడు కోట్లు అయితే మూలధన వ్యయం కోసం ఇది ఇరవై ఏడు వేల మూడు వందల ఎనిమిది పాయింట్ ఒకటి రెండు కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెవెన్యూ లోటు దాదాపు ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ తొంభై నాలుగు కోట్లు కాగా అదే కాలానికి ద్రవ్యలోటు దాదాపు అరవై వేల నూట యాభై మూడు పాయింట్ యాభై తొమ్మిది కోట్లు. ఇది రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో వరుసగా రెండు పాయింట్ పంతొమ్మిది శాతం మరియు నాలుగు పాయింట్ పద్దెనిమిది శాతం అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అంచనాల అధ్యక్ష, ఓటన్ అకౌంట్ బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నేను రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు కోట్లు ఆదాయ వ్యయం అంచనా రెండు లక్షల ముప్పై వేల నూట పది పాయింట్ నలభై ఒకటి కోట్లు మరియు మూలధన వ్యయము ముప్పై వేల ఐదు వందల ముప్పై పాయింట్ పద్దెనిమిది కోట్లు. అంచనా రెవెన్యూ లోటు దాదాపు ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ ఇరవై రెండు కోట్లు మరియు ద్రవ్యలోటు సుమారు యాభై ఐదు వేల ఏడు వందల పద్దెనిమిది పాయింట్ యాభై కోట్లు. ద్రవ్యలోటు జిఎస్డిపిలో దాదాపు మూడు పాయింట్ ఐదు ఒకటి శాతం కాగా ఉంటుంది. అయితే రెవెన్యూ లోటు జీ మన రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో దాదాపు ఒకటి పాయింట్ యాభై ఆరు శాతం ఉంటుంది.
ప్రధాని మోడీ త్యాగాల ఫలితంగా మన సంస్కృతి సాంప్రదాయాలకి పూర్వ వైభవం వస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. అయోధ్య రామ మందిర దర్శనం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రైలుని పురంధేశ్వరి బుధవారం జెండా ఊపి ప్రారంభించారు. ఇందులో భాగంగా పురంధేశ్వరి మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్యలో ప్రతిష్ఠ జరగడం సంతోషంగా ఉందని అన్నారు. Guntur నుండి బయలుదేరిన భక్తులకు బాలరాముడి దర్శనం సాఫీగా జరగాలని ఆకాంక్షించారు. పార్టీ నాయకులు సత్యకుమార్, నరేంద్ర, జయప్రకాష్ నారాయణ, రంగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు, ఈ రామ జన్మభూమి ఏదైతే, ఈ అయోధ్య ఏదైతే ఉన్నదో, అంటే బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట దగ్గర దగ్గర ఐదు వందల సంవత్సరాల ప్రతి భారతీయుడి యొక్క కళ. ఆ కళని ఇవాళ సాకారం చేస్తూ అయోధ్య అయోధ్యలో భవ్య భవ్యమైన రామ మందిరాన్ని ఇవాళ నిర్మాణం చేసుకోవటం జరిగింది. కనుక ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నుండి ఒక ప్రత్యేక రైల్లో ఎందరో భక్తులు ఇవాళ అయోధ్యకి భక్తి పారవస్యంతో వారు రాముల వారిని దర్శించుకోవడానికి వెళుతున్నారు. వారు చేసుకునేటువంటి పుణ్యం ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా దక్కాలని, ఆ రాముల వారి చల్లని చూపు మన తెలుగు వారిపై ఉండాలని, ఆంధ్ర రాష్ట్రంపై ఉండాలని చెప్పి ప్రార్థించమని చెప్పి వారికి నేను ప్రాధేయపడటం జరిగింది. ఇవాళ నిజం చెప్పాలంటే మన సంస్కృతి అంటే పాశ్చాత్య సంస్కృతి ఒరవడిలో మన పిల్లలు కొట్టుకుపోతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇవాళ ఈ రాముని యొక్క మందిర స్థాపన మాధ్యమంగా మన పిల్లలకు కూడా మన చరిత్రని, మన సంస్కృతిని తిరిగి వారికి గుర్తు చేసేటువంటి అవకాశం ఉన్నది. ఏ విధంగా అక్కడ రామ మందిరం ఉండేది, ఏ విధంగా దాన్ని ధ్వంసం చేయటం జరిగింది, తిరిగి మరి నరేంద్ర మోడీ గారు ఎందరో, అంటే ఇది భారతీయ జనతా పార్టీ ఇవాల్టి కాల కాదు, మొదటి నుండి కూడా మన లాల్ కృష్ణ అద్వానీ గారు కూడా రథయాత్ర చేశారు ఈ అయోధ్యకు సంబంధించి. అదేవిధంగా అద్వానీ గారు కూడా ఈ యొక్క రామ మందిర నిర్మాణం గురించి వారి అనేక పర్యాయాలు వారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఉందో ఎక్కడా మార్పు లేకుండా ఇవాళ తిరిగి నరేంద్ర మోడీ గారికి ఆ అదృష్టం దక్కింది. అయోధ్య రామ మందిర నిర్మాణం చేయటం, వారి చేతుల మీదుగా అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగడం అనేది అది ఊరికే వచ్చేది కాదు, ఎన్నో జన్మల పుణ్య ఫలితంగానే అది మనకి దక్కుతుంది అనేటువంటి విషయం. కనుక ఈ యొక్క రామ మందిర దర్శనానికి వెళ్తున్నటువంటి ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సురక్షితంగా వెళ్ళి మళ్ళీ సురక్షితంగా తిరిగి రావాలని ఆ రాముల వారికి ప్రార్థిస్తున్నాను.
రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం my first vote to C B N కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ వెల్లడించారు. చంద్రబాబు, లోకేష్ నేతృత్వంలో ఏర్పడిన ప్రత్యేక కమిటీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాయని చెప్పారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం my first vote for C B N కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను తెలుగు యువత నాయకులు ఆవిష్కరించారు. ఇందులో భాగంగా సాయికృష్ణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో విద్యార్థులు, యువత తీవ్రంగా మోసపోయారని, అటువంటి వారిలో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో my first vote to C B N కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. అమృతరావు, గంటా మౌళిక, నరేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
First vote for C B N. First vote for C B N. జయప్రదం చేయండి my first vote to C B N కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. జయప్రదం చేయండి my first vote to C B N కార్యక్రమాన్ని జయప్రదం చేయండి.
First vote for C B N. My first vote for C B N. జయప్రదం చేయండి my first vote for C B N కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. My first vote for C B N కార్యక్రమాన్ని.
My first vote for
AndhraPradesh రాష్ట్రంలో గడిచిన యాభై ఆరు నెలల కాలంలో ఏ విధంగా రాష్ట్రంలో విద్యార్థులు, యువత, నిరుద్యోగుల యొక్క ఇబ్బందులు, ఈ ప్రభుత్వం చేసిన మోసం, దమనకాండ వల్ల ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ స్ట్రాటజికల్గా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ఔత్సాహికంగా పార్టీకి ఎంతో సేవలు అందిస్తూ పార్టీకి కష్టకాలంలో అండగా నిలిచిన యువతి, యువకులు, విద్యార్థులను, మహిళలను గుర్తించి ప్రతి నియోజకవర్గంలో ఒక పది మందితో కూడిన కమిటీని యువనేత నారా లోకేష్ గారి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక కొత్త బృహత్తకరమైన కొత్త కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు శ్రీకారం చుట్టిన నేపథ్యంలో ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా Guntur జిల్లాలో ఈ Guntur పశ్చిమ నియోజకవర్గం కానివ్వండి, అలాగే జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఎంపిక చేసి వారి ద్వారా విశిష్ట సేవలు వినియోగించుకోవడానికి పార్టీ శ్రీకారం చుట్టిన నేపథ్యంలో my first vote to C B N అనే కార్యక్రమం, అంటే ఈ రాష్ట్రంలో రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మొట్టమొదటిసారి ఓటు వినియోగించుకోబోయే విద్యార్థిని, విద్యార్థులు, యువత అందరినీ మొట్టమొదటి ఓటు ఈ రాష్ట్రం బాగు కోసం, ఈ రాష్ట్ర సర్వతోము సర్వతోన్ముఖాభివృద్ధికి, ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం పాటుపడే విధంగా ఆ ఓటు దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అవ్వాలన్న ఉద్దేశంతో ప్రతి కళాశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులను మేల్కొల్పే ఆలోచనలో భాగంగానే ఈ my first vote to C B N కార్యక్రమం పేరుతో తెలుగుదేశం పార్టీ బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉంది. అందులో భాగంగా ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఓటు వినియోగించుకోబోయే విద్యార్థిని విద్యార్థులు, యువత సామాజిక సమానత్వానికి, అలాగే మౌలిక సదుపాయాల కల్పనకి, గుంతలు లేని రోడ్లకి, ఉద్యోగ భద్రత, అలాగే బెస్ట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్కి, మహిళా సాధికారత కోసం, అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, పేదరిక నిర్మూలన, అలాగే స్వచ్ఛ AndhraPradesh, అలాగే రాష్ట్రంలో వివిధ సమస్యలు లేని ఒక బెస్ట్ ఎంపవర్మెంట్, బెస్ట్ గవర్నమెంట్కి శ్రీకారం చుట్టే విధంగా మొట్టమొదటి ఓటు పడాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్న యువత, విద్యార్థిని విద్యార్థులను మేల్కొల్పే ఆలోచనలో భాగంగానే ఈ my first vote C B N కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ Guntur పార్లమెంట్ కి రెండు కాపు సీట్లు కేటాయించాలని Tdp కాపు నాయకులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ తోనే బుధవారం అరండల్పేటలో కాపు నాయకులు మాట్లాడారు. వైసీపీ ఇప్పటికే సీట్లు కేటాయించిందని Tdp పునరాలోచన చేసి కాపులకి సీట్లు ఇవ్వాలని కోరారు. పార్టీ మారకుండానే తమకు కావాల్సిన సీట్ల కోసం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు.
ఇక్కడ మన పార్లమెంట్లో చూసుకుంటే ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, రెండు రిజర్వేషన్ పోతున్నాయి. మిగతా వాటిని చూసుకుంటే ఇక్కడ పొన్నూరు వచ్చేసి వైసీపీ ఒక కాపు వర్గానికి చెందిన ఆయనకి కేటాయిస్తున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే. అలాగే మరి Guntur ఎంపీ వచ్చి వైసీపీకి ఉమారెడ్డి వెంకటరమణని నియమించారు. అలాగే ఇక్కడ Guntur వెస్ట్కి వచ్చి వైసీపీ మరి విడదల రజనీ గారు, ఆమె ఆల్రెడీ ఇప్పుడు మినిస్టర్గా చేస్తున్నారు, ఆమె కేటాయించడం జరిగింది. ఆమె బీసీ అయినా కానీ పేరుకి ఆమె కుటుంబ నేపథ్యం నేపథ్యం మొత్తం కూడా వాళ్ళ ఫ్యామిలీ కాపు వర్గానికి చెందినవారే. అంటే మేము అడుగుతుంది ఒకటే, ఇన్ని సీట్లు మరి వైసీపీ వాళ్ళు ఇస్తుంటే మరి ఇక్కడ ఆల్రెడీ సిట్టింగు మేయర్ అభ్యర్థి కావిటి మనోహర్ నాయుడు ఉన్నాడు. ఇవి కాకుండా ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు కూడా మన Guntur చెందిన అతనే, ఈ పార్లమెంట్లో అతనే. ఇంత ప్రాధాన్యత వైసీపీ వాళ్ళు ఇస్తుంటే మరి Tdp మట్టుకు ఇంతవరకు నిమ్మక నీరెత్తినట్టుగా ఏ ఒక్క కాపు అభ్యర్థిని కూడా ఒక ఇన్ఛార్జిగా కానీ ఒక అసెంబ్లీ అభ్యర్థి అని కానీ ఇంతవరకు కేటాయించకపోవటం Tdp లో ఉన్న మా కాపు వర్గానికే కాక ఈ జిల్లాలో ఉన్న రెండు లక్షల యాభై వేలు ఈ ఈ పార్లమెంట్లో ఉన్న రెండు లక్షల యాభై వేలు ఓటర్లు కూడా, కాపు ఓటర్లు కూడా ఒక ప్రశ్నార్థకంగా ఎదురు చూస్తున్న తరుణం.
నేను గత ఎనభై మూడు సంవత్సరాల నుంచి ఎనభై మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశంలో కొనసాగాను. వార్డు ప్రెసిడెంట్ నుంచి జిల్లా ఉపాధ్యక్షుడి దాకా నేను పార్టీలో పనిచేశాను. వివిధ హోదాల్లో నేను తెలుగుదేశం పార్టీలో ఈ గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేశాను నేను. అయితే ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, అధికారం చేజిక్కించుకుపోతుంది కాబట్టి Guntur జిల్లాలో తూర్పు పశ్చిమ గోదావరి తర్వాత Guntur జిల్లాలోనే మా కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది. మా సామాజిక వర్గం కూడా అందరం కూడా ఎక్కువ పర్సెంట్ తెలుగుదేశంలోనే మేము పనిచేస్తున్నాం. మమ్మల్ని మా మాలోంచి కొంత చీల్చి వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు మమ్మల్ని లాగడానికి ప్రయత్నం చేసి కొన్ని సీట్లు అదనంగా వేయటం జరుగుతుంది. కాబట్టి మేము కూడా మా చంద్రబాబు మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, అట్నే మా Guntur జిల్లా తెలుగుదేశం పార్టీ Guntur పార్లమెంట్ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ గారికి, అదేవిధంగా నగర పార్టీ అధ్యక్షులు డాగల ప్రభాకర్ గారికి, ఇలా నలుగురు కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే, మీరు ఆలోచన చేసి ఈ సామాజిక వర్గాన్ని మన వైపు నుంచి కూడా మన వైపు ఏదైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలుగుదేశంలో ఉన్నామో ఒక్క ఓటు కూడా చీలకుండా తెలుగుదేశంకి అవకాశం వచ్చేట్టుగా, తెలుగుదేశానికి పోలేట్టుగా మనం చూసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఆలోచన చేసి కాపు సామాజిక వర్గానికి Guntur పార్లమెంట్ పరిధిలో రెండు సీట్లు కేటాయించాలని, అందులో ముఖ్యంగా ఒక సీటు ఎట్టి పరిస్థితుల్లో కూడాను లక్ష ముప్పై వేలు లక్ష అరవై ఎనిమిది ఓట్లు ఓటింగ్ ఉన్నటువంటి Guntur నగర పరిధిలో ఒక సీటు కేటాయించాలని, తదిమా పార్లమెంటు పరిధిలో ఇంకొక సీటు కేటాయించాలని, మొత్తం మీద Guntur పార్లమెంటు పరిధిలో రెండు సీట్లు కేటాయించి కాపు సామాజిక వర్గాన్ని మనం కాపు కాసే వాళ్ళుగా మన పార్టీకి మనం దక్కించుకోవాలని, దీన్ని అవ నేను అవకాశం తీసుకొని వేరే పార్టీలు మన మీద వేరే రకంగా ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
లక్ష యాభై.
ఇదే విషయం ఇవాళ బాబు గారు అందుబాటులో లేరు. బాబు గారిని కలిసి వాళ్ళు కూడా మెమోరాండం ఇద్దాం అనుకున్నాం. బాబు గారు వచ్చిన తర్వాత మా సామాజిక వర్గ నాయకులందరం కూడా కలిసి వెళ్ళి బాబు గారిని కూడా రిక్వెస్ట్ చేసి బాబు గారిని కూడా బాబు గారు కూడా మెమోరాండం ఇచ్చి ఇదే దామాషాలో ప్రకారం చేయాలని మేము బాబు గారు వచ్చిన తర్వాత కలుద్దాం అనుకుంటున్నాం, కలుస్తాం కూడా.
మరి ఈ ఎలక్షన్లో కాపు సమాజ వర్గానికి కేటాయించేటువంటి సీట్లలో లోపం జరుగుతున్నటువంటి ఆవేదన, బాధ మా మనసులో ఉంది ఒక తెలుగుదేశం పార్టీ తరఫున. మరి ఎందుకనగా ప్రజలు అనేక రకంగా చెప్పుకుంటా ఉన్నారు, ఈ నియోజకవర్గంలో ఇతనికి ఇస్తున్నారు, ఈ నియోజకవర్గంలో ఇతనికి ఇస్తున్నారు, ఆ పార్లమెంట్ ఆయనకి ఇస్తున్నారు అని చెప్పి అంటా ఉన్నారు. మేము వింటున్నాము, చూస్తున్నాము. కానీ కింద స్థాయిలోకి వెళ్తే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, ఇప్పుడు రాబోయే కాలంలో ప్రతిపక్ష పార్టీగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ రోజున అధికార పార్టీలో ఉండి మీకు సీట్లు ఎన్ని ఇస్తున్నారు, మీ తరపున ఎవరు నిలబడ్డారు, ఇదిగో మా కులం తరపున, కాపుల తరపున ఇదిగో మా వాళ్ళు నిలబడ్డారని చెప్పి చెప్తా ఉన్నారు. అప్పుడు మా ముఖం తెల్లబోతా ఉంది.
నిజమే, గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఉమ్మడి Guntur జిల్లాలో ఒకే ఒక సీట్ ఇస్తా ఉన్నారు. మరి అది అది మా మా తలరాతని మేము మేము అనుకుంటా ఉన్నాం మొన్నటిదాకా. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కొద్దిగా మార్పు చేయండి మా కోసం, మా ఎందుకు దయ ఉంచి, అదైతే చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని కోరుతా ఉన్నాం, మా ఎందుకు దయ ఉంచి కొద్దిగా అవకాశం కల్పించండి కాపు సమాజ వర్గానికి, మంచి మంచి మంచిగా పీట వేయండి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి కాపు సమాజ వర్గంలో మీరు చంద్రబాబు నాయుడు టైంలోనే మంచి జరిగింది. ఎంతోమంది విద్యార్థులు ఉన్నత విద్య కోసం ఇతర దేశాలు వెళ్ళారు. మరి ఈ గవర్నమెంట్లో ఒకరు కూడా వెళ్ళినటువంటి దాఖలు ఎక్కడా లేవు. మరి మీరు ఆ రోజున చాలామంది ఉపాధి కోసం అనేక సంక్షేమ పథకాలు పెట్టారు కాపు కార్పొరేషన్ ద్వారా. మరి వాళ్ళందరికీ మనం దగ్గరుండి అందరూ అందించాం. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజున ఆటో తోలే వాళ్ళు కానివ్వండి, టైలరింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, షాపులు పెట్టిన వాళ్ళు కానివ్వండి, బట్టల షాపులు పెట్టిన వాళ్ళు కానివ్వండి, ఇలా చాలా రకాలైనటువంటి కాపు కులస్తులు కొద్దిగా అభివృద్ధి చెందారు.
Guntur తూర్పు నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ముందుంటామని వైసీపీ తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. పదవ డివిజన్ సిద్దపల్లి డొంకలో రెండు కోట్ల రూపాయల వ్యయంతో చేపడుతున్న బీటీ రోడ్ల నిర్మాణానికి బుధవారం నూరి ఫాతిమా శంకుస్థాపన చేశారు. కార్పొరేటర్లు మీరావలి, ఆబిద్, పోలవరపు జ్యోతి, రాచమంటి భాస్కర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వైసీపీ Guntur తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమాకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. సిద్ధం పేరుతో తూర్పు నియోజకవర్గంలో నూరి ఫాతిమా పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగానే బుధవారం యాభై ఏడవ డివిజన్ మద్దిరాల కాలనీలో నూరి ఫాతిమా పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి భరోసా ఇస్తూ ముందుకు కదిలారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆశీర్వదించండి మీరందరూ. ఏంది అన్నిటికీ ఇల్లు తాళాలు వేస్తున్నాయి ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళారు? నమస్తే నమస్తే మా, బాగున్నారా? మీరందరూ తోడు ఉండాలి. మీ ఇంటికి అన్నయ్య నువ్వు నాకు తెల్లమండి నాకు ఈరోజు నాలుగో రోజు మరి Guntur తూర్పులో యాభై ఏడో వార్డులో మద్రాల కాలనీలో ఈరోజు ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టాము. ప్రచారంలో అనూహ్య స్పందన ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే ఎమ్మెల్యే ముస్తఫా గారు నిరంతరం ప్రజల్లో ఉంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగా ప్రే పేద ప్రజలకి మేము తోడుండాలి అని చెప్పి ఒక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారంగానే ఇక్కడ కూడా ముస్తఫా గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తీరుస్తూ ముస్తఫా అంటే మంచోడు అని చెప్పి ఈ పది సంవత్సరాల్లో నాన్నగారు పేరు సంపాదించారు. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు చూసుకుంటే మూడు రోజులు ప్రచారం జరిగింది. ఈ రోజు నాలుగో రోజు ప్రచారంలో కూడా ప్రజలందరూ బ్రహ్మరథం పట్టి జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటాము, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకుంటాము, మేము సిద్ధంగా ఉన్నారు ఉన్నాము జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజల ప్రజలందరూ చెప్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు, నేను సిద్ధంగా ఉన్నాను, ప్రజలందరికీ ఏం సంక్షేమ పథకాలు ఉన్నాయో అవే కొనసాగిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండాలని, అలాగే Guntur తూర్పులో Yscrcp జెండా భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
యాభై ఏడో వార్డులో గడప గడపకు తిరుగుతున్నాం. చాలా ఆ భగవంతుడి ఆశీస్సులతో మంచి స్పందన ఉంది. వైఎస్ రాజశేఖర ఆశయాల్ని ముందు తీసుకెళ్తున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ ఆశయాలు పెద్దవి, ఈ రోజుగా రేపైనా నెరవేర్చాలి, అందరికీ న్యాయం చేయాలి, పేదవాళ్ళ జీవితంలో ఒక మంచి వెలుగు నింపాలనే ఉద్దేశంతో ఆయన కంకణగుండు పనిచేస్తున్నారు. అందుకనే ముప్పై మూడు వేల ఇళ్ళు ఈ Guntur నగరంలో ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, తర్వాత ఆరోగ్యం సంబంధించి ఆరోగ్య కేంద్రాలు కానివ్వండి, అంటే పేదవాళ్ళకి మంచి చేయాలనేది ఉద్దేశం. చిన్న చిన్న కొన్ని ఉన్నా కూడా అవి కూడా సర్దుకుపోతే తప్పకుండా రాబోయే కాలంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పేదవాళ్ళకి ఇంకా మంచి సేవ చేయడానికి, మంచి పథకాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండవలసిందిగా, అదేవిధంగా నా చిట్టి తల్లి మరి నూరి ఫాతిమా గారిని మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నా. కానీ మంచి మంచి స్పందన ఉంది. చాలా చాలా నేను హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే ప్రజల్లో మంచి స్పందన ఉంది, మంచోళ్ళు వాళ్ళు పనిచేస్తారు వాళ్ళు అనేది ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా Guntur నగర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సంక్షేమానికి పెద్దపీట వేసిన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రానికి భారీగా బడ్జెట్ కేటాయింపులు. అయోధ్య రామ మందిరానికి Guntur నుండి ప్రత్యేక రైలు, అతిథిగా హాజరై ప్రారంభించిన Purandeswari. My first vote to C B N పోస్టర్లు ఆవిష్కరణ కార్యక్రమం జయప్రదానికి పిలుపునిచ్చిన రావిపాటి సాయికృష్ణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.